కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ఏంటంటే ముప్పై ఐదు శాతం సబ్సిడీ తోటి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు శాతం సబ్సిడీ తోటి అయితే మనము ఈ మిషన్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. అందరికీ నమస్కారం. ఈరోజు మనం సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. మీరు చూస్తున్న మిషన్ వచ్చేసి వర్ష కంపెనీ వారిది latest model seven H P two twenty five C C అండి. ఇది మనకు రెండు వేల ఇరవై ఐదులో మనం సరికొత్త డిజైన్ తోటి అయితే మనకు రైతులకు అయితే అందజేయడం జరుగుతుంది. సో మన పాత మోడల్స్కి మన మోడల్కి మెయిన్గా కొన్ని డిఫరెన్సెస్ అయితే చెప్తాను, దాని తర్వాత మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మనకు ఇంతకుముందు మిషన్లో వచ్చేసి రెండు వందల పన్నెండు సీసీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు ఈ మిషన్ ఏంటంటే టూ ట్వంటీ ఫైవ్ సీసీ, అంటే ఇంతకుముందు అంటే మనకు ఓన్లీ మెట్ట పనులకైతే యూజ్ అవుతూ ఉండేది. సో మనకు కొంచెం సీసీ పెంచడం వల్ల ఇప్పుడు ఏంటంటే మన బురద పొలాలు కూడా వర్క్ చేసే విధంగా ఈ మిషన్ అయితే డిజైన్ చేసాము. అదేవిధంగా సైలెన్సర్ అనేది ఒకటి చేంజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు మనకు అంటే ఇంతకుముందు ప్లస్ ఇప్పుడు రన్నింగ్ లో కూడా కొన్ని కంపెనీలు ఇచ్చే డిజైన్ వచ్చేసి బాక్స్ ఆకారంలో అయితే ఉండడం జరుగుతుంది. సో అదేంటంటే ఊడి పడడం లాంటివి కానివ్వండి, అండ్ మనకు ఆ సైలెన్సర్లోకి ఆయిల్ ఆయిల్ వెళ్ళడం అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉండేది. సో ఇప్పుడు మనకి డిజైన్ మార్చడం వల్ల ఏంటంటే ఈ సౌండ్ అనేది నాయిస్ తగ్గడం, అదేవిధంగా ఊడి పడకుండా ఉండడం, అదేవిధంగా మనకు ఆయిల్ అనేది సైలెన్సర్లోకి రాకుండా ఉండడం అనేది ప్రాబ్లం అయితే షార్ట్ అవుట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు కార్పొరేటర్ అంటే సైలెన్సర్ అండ్ ఇదే విధంగా మనకి కార్పొరేటర్ మనకి ఎయిర్ ఫిల్టర్ కార్పొరేటర్ ఉంది కదా, ఈ డిజైన్ కూడా మనం చేంజ్ చేయడం అయితే జరిగింది. ఇంతకుముందు ఏంటంటే ఆయిల్ ఫిల్టర్స్ అయితే ఇవ్వడం జరిగేది. మనకు వైట్ కలర్ బాక్స్ అయితే ఉండేది. ఆ వైట్ కలర్ బాక్స్ లో మనం ఆయిల్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ మనం చేంజ్ చేసిన మోడల్ ఏంటంటే ఆయిల్ అనేది మెయింటైన్ చేసిన అవసరం అయితే ఉండదు. లోపల డస్టర్స్ అయితే ఉంటాయి. సో ఆ డస్టర్ని మనం ఆయిల్ చేంజ్ చేసినప్పుడల్లా మనం జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. లైక్ మనకు బైక్ కన్నా మెయింటైన్ చేసినట్టుగా అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు ఎయిర్ లాక్ సిస్టమ్ అనేది కొత్తగా అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు దాంట్లో ఏంటంటే మనకు ఎయిర్ లాక్ అయితే మనకు మిషన్ అంతా ఇప్పి చేయాల్సి అయితే ఉండేది. దీంట్లో ఏంటంటే జస్ట్ కింద పిన్ ఇవ్వడం జరిగింది. ఈ పిన్ అనేది మనం కింది కనుక అన్నట్లయితే ఆటోమేటిక్గా పెట్రోల్ ఫ్యూయల్ అనేది కిందికి వెళ్ళిపోయి ఎయిర్ లాక్ అనేది ఆటోమేటిక్గా బయట తీసుకోవడం అయితే ఉంటుంది. ఇంజన్లో మనం టచ్ చేయాల్సిన పనులకైతే ఉంటుంది. అండ్ మిషన్తో పాటుగా మనము రెండు నుంచి ఐదు అడుగుల రోటావేటర్ సెట్ ముప్పై రెండు బ్లేడ్లు, అంటే మనకి ఇటు ఫోర్ లైన్స్ అటు four lines thirty two rotavator బ్లేడ్ల set అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సైడ్ డిస్క్లు అంటే మనకు చిన్న మొక్కల టైంలో ఏంటంటే మొక్కల మీద మట్టి పడకుండా ఉండడం కోసం అని సైడ్ డిస్క్లు అయితే ఇవ్వడం జరుగుతుంది, రెండు సైడ్ డిస్క్లు. అదేవిధంగా మనకు మాన్యువల్ బుక్ మాన్యువల్ బుక్ అదేవిధంగా మనకు tool kit and extra nut బోల్ట్లు లాక్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా మనం మిషన్తో పాటు అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఇంకొక ఏంటంటే మనకి ఎక్స్ట్రా అటాచ్మెంట్లో భాగంగా మనకు మూడు పారాల గొర్రు కానివ్వండి, గుంటక పలుగులు, రెండు ఐరన్ వీల్స్, బోధె నాగలి అవన్నీ కూడా మనం ఎక్స్ట్రా అటాచ్మెంట్లో భాగంగా అంటే ఎవరికైతే అవసరమో వాళ్ళకైతే ప్రొవైడ్ చేస్తున్నాము. అంటే మిషన్తో పాటుగా కొనా కొనాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే అవసరం అయితే లేదు. అండ్ మనకు మెయిన్ టాపిక్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ఏంటంటే ముప్పై ఐదు శాతం సబ్సిడీ తోటి రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు శాతం సబ్సిడీ తోటి అయితే మనము ఈ మిషన్ అయితే ప్రొవైడ్ చేస్తా ఉన్నాము. అండ్ ధరల వివరాల కనుక వెళ్ళినట్టయితే మనం కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి డైరెక్ట్గా అయితే వివరాలు తెలుసుకోవచ్చు. ఇది వీడియో అండి. సో వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye bye.